దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఓ ప్రత్యేకమైన సందేశాన్ని మీకు అందించడానికి పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి మీ ముందున్నాను. దయచేసి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరచి మత్తయి సువార్త 24వ అధ్యాయం 36వ వాక్యాన్ని చదువుకొని అందులో ఉన్న ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకుందాం. నేను చదువుతున్నాను. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ప్రియ దేవుని పిల్లలారా, నేడు ఈ విషయమై అనగా ప్రభువు రాకడ విషయమై అనేకమైన సందేశాలు, ఉపదేశాలు అందించబడుచు ఉన్నాయి. ఈ వాక్యములున్న సత్యం పరిశుద్ధాత్మ ద్వారానే మాత్రమే బోధింపబడాలి. మనుషుల జ్ఞానం వారి ఇష్టానికి వాడబడుతుంది. దైవజ్ఞానం ఆత్మీయ లోతుల్లోకెళ్ళి మనకు బోధిస్తుంది. ఈరోజు కొద్దిగా ఆలోచన చేసి పరిశుద్ధాత్మ ద్వారా ఈ సంగతులను బోధింపబడుతుండగా నేర్చుకుందాం. అనేకులు ఈ వాక్యాన్ని ఎలా భావిస్తున్నారంటే, మనిషి కుమారుడు అనబడే యేసు ప్రభువారు తండ్రితో సమానుడు కదా, ఆయనకే తన రాకడ గురించి తెలియనప్పుడు తండ్రితో సమానుడు ఎలా అవుతాడు? అంటే దేవుడు ఎలా అవుతాడు? ఇటువంటి సందేశాలు సోషల్ మీడియాలో ఉన్నాయి. కొద్దిగా మనం పరిశుద్ధాత్మ ద్వారా ఆలోచన చేసినప్పుడు, ప్రార్థన చేసి కనిపెట్టినప్పుడు, కాంట్రవర్సల్ సబ్జెక్టు అనబడిన ఈ విషయములో మనకు సులువుగా తేటగా ఆత్మీయ సత్యాలు మనకు ఆత్మ ద్వారానే బోధింపబడతాయి. ఒకవేళ లెంత్ ఈ వీడియో ఉన్నప్పటికీ విషయాలు నేర్చుకోవడానికి స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి ప్రియులారా.
ఒక వాక్యము ఉంది అంటే ఆ వాక్యానికి పైన, ఆ వాక్యానికి కింది భాగాన మనం చదువుకుంటే విషయాలు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ప్రభువు రెండవ రాకడ గురించి తండ్రికే తెలుసు కానీ ఏ మనిషికి కానీ, పరలోకమందున్న దేవదూతలకైనా మనిషి కుమారుని కూడా తెలియదు అన్న వాక్యంలో మనకు తెలియాల్సింది ఏమిటి అంటే, వాస్తవమే కదా, యేసు ప్రభువుకే తెలియదు అంటే అది ఏమనిపిస్తుంది? ఈయన తండ్రితో సమానుడు ఎలా అవుతాడు, ఈయన దేవుడు ఎలా అవుతాడు అని మనకు స్పష్టంగా తెలియపరచబడుతుంది. వాస్తవమే. అయితే దీనికి ముందు నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను ప్రియులారా. యోహాను సువార్త 7వ అధ్యాయంలో 29వ వాక్యంలో, నేను ఆయన నుండి వచ్చి తిని ఆయన నన్ను పంపెను. అంటే నేను పాపుల కొరకు నేను తండ్రి చేత నేను పంపించబడ్డానని ప్రభు చెప్పుచున్నాడు. తర్వాత యోహాను సువార్త 7వ అధ్యాయంలో 28వ వాక్యంలో కూడా అక్కడ, కాగా యేసు దేవాలయములో బోధించుచు, మీరు నన్ను ఎరుగుదురు, నేను ఎక్కడి వాడను ఎరుగుదురు, నా అంతటి నేనే రాలేదు, నన్ను పంపిన వాడు సత్యవంతుడు, ఆయనను మీరు ఎరుగరు. కాబట్టి నా అంతటి నేను రాలేదు, తండ్రి నన్ను పంపించాడు, నేను పరలోకం నుండి పంపబడ్డాను అని చెప్పబడింది. అయితే రాకడ గురించిన విషయం అలా ఉండదు ప్రియులారా. ఆయన పంపిస్తే ఆయన మొదటి రాకడలాగా, అంటే ఈ లోకానికి ఆదిలో వాక్యమై ఉన్న దేవుడు శరీరాన్ని ధరించి పాపుల కొరకు మరణించడానికి, రక్షణ అనుగ్రహించడానికి, రక్తము కార్చడానికి, చనిపోయి తిరిగి లేచి ఆయన తిరిగి రావడానికి మొదట తండ్రి చేత నేను పంపబడ్డాను అన్నాడు. కానీ ఇక్కడ నేను తండ్రి చేత పంపబడితేనే వస్తాను అని ఎక్కడా చెప్పబడలా. రెండవ రాకడ గురించి నేను తండ్రి చేత పంపబడాలి అని ప్రభు ఎక్కడ చెప్పలేదు. తండ్రికి ఒక్కడికే తెలుసు అని చెప్పాడు.
తండ్రికి ఒక్కడికే తెలుసు అంటే వచ్చేది ఎవరు? రెండవ రాకడలో వచ్చేది ఎవరు? ప్రభువారు కదా. పరిశుద్ధుల పరివారంతో ఆయన వస్తున్నాడు. ఆయన వస్తున్నప్పుడు ఆయనకే తెలియకపోతే ఎలాగా? ఒకసారి ఆలోచన చేద్దాం. అంటే కింది భాగాన మనం చదువుకుంటే దానికి స్పష్టమైన జవాబు వస్తుంది. చూద్దాం ప్రియులారా, మత్తయి సువార్త 24వ అధ్యాయం 42 నుండి 44 వచనాలు చదువుతున్నా. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండినెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని ఎరుగుదురు. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. ఇక్కడ దొంగ వలె ఆయన వస్తున్నాడు అని చదవబడిన వాక్యాల్లో మనం చెప్పవచ్చు. దొంగ వలె వచ్చేవానికి ఆ దొంగకే తెలియదు. అందుకోసమే మనిషి కుమారుని కూడా తెలియదు అంటే ఆయన రాకడ అనుకొనని గడియలో వస్తున్న రాకడ. ఎప్పుడు వస్తాను నాకే తెలియదు అంటే తండ్రి పంపిస్తే వస్తానని కాదు దాని అర్థం. దాని అర్థం ఏమిటంటే దొంగకి ఎప్పుడు వస్తాడో తనకే తెలియదు. మీరు అనుకోని గడియలో దొంగ వలె వస్తాను అన్నాడు. ఇది కాంట్రవర్సల్ సబ్జెక్ట్. అర్థం చేసుకుంటేనే అర్థమవుతుంది. తప్పుగా వింటే తప్పుగా మీకు అనిపిస్తుంది. తక్కువ చేసి యేసు ప్రభువుని మాట్లాడితే ఆయన గురించి మీకు తక్కువే తెలుసు అని అర్థం. ఆయన గురించి బాగా మనం తెలుసుకుంటే మంచిగా బోధించబడతాం. ప్రియ దేవుని పిల్లలారా, మొదటి రాకడలో తండ్రి చేతే నేను పంపబడ్డానని ప్రభువే చెప్పాడు. రెండవ రాకడలో తండ్రి పంపిస్తే నేను వస్తాను అని చెప్పలే. తండ్రికి తెలుసు, తండ్రికి ఎరుగును, ఆయనకు తెలుసు. ఎందుకంటే మేము ఇరువురు ఏకమై ఉన్నాం కనుక. చూద్దాం, యోహాను సువార్త 10వ అధ్యాయంలో 30వ వాక్యంలో, నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, అవగాహన లోపమే తప్ప యేసు ప్రభు వారు అర్థం కాని విషయాలు ఏమీ చెప్పలే. మనం అర్థం చేసుకునే దానిలోనే లోపం ఉంది. నేనును తండ్రిను ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. వెంటనే యూదులు రియాక్షన్ ఎలా ఉంచండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 31వ వాక్యం. యూదులు ఆయనను కొట్టవలని మరలా రాళ్ళు చేత పట్టుకొనగా, ఆ మాటకే వాళ్ళకి కోపం వచ్చి తండ్రితో నువ్వు ఎలా ఏకమై ఉన్నావు అని రాళ్ళు తీసుకున్నారు యూదులు. మరలా రాళ్ళు తీసుకున్నారు. అంటే అంతకుముందు రాళ్ళు తీసుకున్నారు. అది యోహాను సువార్త 8వ అధ్యాయంలో 59వ వాక్యంలో ఉంది. నేను ఆ సందర్భాన్ని తీసుకురావట్లేదు. కాబట్టి తండ్రితో సమానుడను, మీ ఇద్దరం ఏకమై ఉన్నామని చెప్పిన మాట వారికి ఏమడట్లేదు. నువ్వు మనిషివి కదా, నువ్వు దేవుడు ఎలా అవుతావు? అది వారి బాధ. యోహాను సువార్త 10వ అధ్యాయంలో 33వ వాక్యం. అందుకు యూదులు, నీవు మనుషుడు ఉండి దేవుణ్ణి చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పారు. ఈరోజు ప్రియా దేవుని పిల్లలారా, నీవు దేవునితో ఎలా సమానుడు అవుతావు? చాలామంది బోధకు లేక బోధ వింటుంటే యేసు ప్రభు ఆయన కుమారుడే, ఆయన దేవుడు కాడు అని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. యేసు ప్రభువును తక్కువ చేయకండి. ఆయన ముమ్మాటికి దేవుడు, తండ్రితో సమానుడు. నేను తండ్రితో ఏకమై ఉన్నామని చెప్పినప్పుడు వారికి ఏ రీతిగా యూదులకు కోపం వచ్చిందో, నేటి అనేక మంది త్రిత్వము నమ్మని వారికి కోపం వస్తుంది. మరొక వాక్యాన్ని చూపిస్తాను. యోహాను సువార్త 14వ అధ్యాయం 8వ వాక్యంలో, అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలును అని ఆయనతో చెప్పగా, 9వ వాక్యం, యేసు, ఫిలిప్పు, నేనెంతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? కనుక తండ్రికి రాకడ తెలుసు, నేను వచ్చే తెలుసు. కారణం ఏంటంటే మేమిద్దరం ఏకమై ఉన్నాం. మొదటి రాకడలో పాపానికి ప్రక్షాళనం జరగడానికి నేను పంపబడ్డాను అని రాయబడిన మాట ప్రభువే చెప్పింది వాస్తవం. అయితే రాకడ గురించి చెప్పుచున్న మాటలు తండ్రి పంపిస్తే నేను వస్తానని చెప్పలా. మనిషి కుమారునికి తెలియదు అంటే నాకు కూడా వచ్చే తెలియదు అంటే దానికి కారణం ఏంటంటే, దొంగ ఏ రీతిగా తను చెప్పినాడో అనుకొనని గడియలో నేను వస్తాను. మీకు మరొక విషయాన్ని చెప్పాలి ప్రియులారా. మీరు ప్రకటన గ్రంథంలో రెండు పర్యాయాలు, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో 7వ వాక్యంలో 12వ వాక్యంలో ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అన్నాడు. అంటే ప్రభువారు చెప్పుచున్న మాట, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అంటే ప్రభు త్వరగా వచ్చుచున్నాను అన్నాడు. వచ్చుచున్నాను అంటే తండ్రి పంపిస్తే వస్తున్నట్టు అక్కడ లేదు. అక్కడ నేను వస్తున్నాను, నేను వస్తున్నాను, త్వరగా వస్తున్నానని రెండు పర్యాయాలు అక్కడ రాయబడ్డాయి. త్వరగా త్వరగా వస్తున్నాను చెప్పిన ప్రభువుకు వస్తున్న సమయం ఎందుకు తెలియదు అంటే మీకు రెండు వాక్యాలు మీకు చదివి వినిపిస్తాను. చూడండి ప్రియులారా, ప్రకటన గ్రంథంలో 3వ అధ్యాయం 3వ వాక్యంలో, ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 16వ వాక్యంలో, ఇదిగో దొంగవలే వచ్చుచున్నాను, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని చెప్పిన ఆ ప్రభు ఇక్కడ ఎలా వస్తున్నాడు అంటే, ఇదిగో దొంగ వలె వచ్చుచున్నాను. దొంగ తనకే తెలియదు వచ్చుచున్న సమయం. కనుకనే మీరు అనుకోనని గడియలో నేను వస్తాను. ఆయన బయలుదేరే సమయం ఆయనకే తెలియదు, ఎప్పుడు వస్తాడో నాకే తెలియదు. దొంగ వలె వస్తాను నేను. దొంగ వలె వచ్చి ఆయనకి సమయం తెలియదు కదా, వచ్చేది ప్రభువు కదా వచ్చేది. తండ్రి పంపిస్తే వస్తానని చెప్పుంటే తండ్రితో సమానుడు కాడని నేను కూడా చెప్పగలను. ఆయన దేవుడు కదండి, ఆయన దేవుడు కదా. మళ్ళీ ఎలా అవుతాడని ఒకవేళ మీరు ప్రశ్న వేస్తే మీకు జవాబు తప్పకుండా నేను చెప్తాను ప్రియులారా. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వాక్యంలో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. నాకు సర్వాధికారం ఉంది, నాకు సర్వాధికారం ఇయ్యబడినది. నేను సర్వాధికారిని, సర్వాధికారము నాకు ఉంది. ఇంకా కొన్ని మాటలు మీకు చూపిస్తాను. ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయంలో 13వ వాక్యం, నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. నా ముందు వెనక ఎవరు లేరు. నేనే మొదటివాడను, కడపటివాడను, అల్ఫా ఒమేగయు నేనే, నేనే ఆది, నేనే అంతం. మరి ఇంత స్పష్టంగా అక్కడ ఉన్న మాట మీకు ఇంకా క్లియర్గా చెప్తాను చూడండి. ప్రకటన గ్రంథంలో అదే మాట మొదటి అధ్యాయం 8వ వాక్యంలో, అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఆయన సర్వాధికారి, ఆయన దేవుడు. నేనే అల్ఫా ఒమేగా ప్రభువు సెలవిచ్చున్నాడు. ఏ ప్రభు? దేవుడైన ప్రభు. ఈరోజు క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లరా, ఆది అంతం నేనే, మొదటివాడను కడపటివాడను నేనే, అల్ఫా ఒమేగా నేనే అని ప్రభు సెలవిచ్చాడు. కనుక ప్రభుల వారిని తక్కువ చేసి ఎవరు మాట్లాడకండి. మనం పదే పదే పరిశుద్ధ గ్రంథాన్ని తరచి తరచి మనం చదువుకుంటే విషయాలు స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మనుష్య కుమారునికే తెలియదు కాబట్టి తండ్రి చేత పంపబడుతున్నాడు, తండ్రికే తెలుసు. ఇక కుమారుడు కంటే తండ్రి గొప్పవాడు, తండ్రి కంటే కుమారుడు చాలా తక్కువవాడు అని తక్కువ చేసి మాట్లాడకూడదు. తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారు. వారిద్దరు ఒకటే, వారిద్దరు ఒకటే.
కనుక ఈరోజు ప్రభువు తన రాకడ గురించి మనిషి కుమారునికి తెలియదు అంటే దాని అర్థం ఏంటంటే, నేను దొంగ వలె వస్తున్నాను, అది దాని అర్థం. ఇదిగో నేను త్వరగా వస్తున్నానని చెప్పిన దేవుడు దొంగ వలె వస్తున్నాను గనక ఆ సమయము ఎప్పుడో తెలియదు. అయితే తండ్రికి తెలియను అని ఉంది అంటే వారిద్దరూ ఏకమై ఉన్నారని అర్థమవుతుంది. మొదటి రాకడ ఆయన చేత పంపించబడింది వాస్తవమే. రెండవ రాకడ విషయంలో తండ్రి చేత నేను పంపించబడితే వస్తాను అని లేదు, ఎక్కడా లేదు. ఇదిగో త్వరగా వస్తున్నాను, ఇదిగో త్వరగా వస్తున్నాను అని చెప్పబడిన మాటలో ఆయన అంతటా ఆయన రాబోతున్నాడు, దొంగ వలె రాబోతున్నాడు, అనుకొనని గడియలో రాబోతున్నాడు. కనుక అవగాహన లోపము గనక తండ్రి కంటే తక్కువవాడు కుమారుడు అని చాలా తక్కువ చేసి మాట్లాడుచున్న ఆ మాటలు విని ఆయన రాకడ గురించిన ఆత్మీయ సత్యాలు మనం ఇంకా నేర్చుకోవలసి ఉంది. ఆయన రాకడ దొంగ వలె నేను వస్తున్నానని సెలవిచ్చినప్పుడు రక్షణ పొందుకోవలసిన వారు త్వరగా పొందుకోవాలి. పొందుకున్న రక్షణ పోకుండా విశ్వాసులైన వారు గట్టిగా పట్టుకోవాలి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుంటారు? నిర్లక్ష్యం చేయకూడదు. సంఘం ఎప్పుడు కూడుకుంటే అప్పుడు సంఘంలో మనం పాలు పంపులు పొందుతూ ఉండాలి. దైవ సేవకులు ఆత్మీయ విషయాలు వారు బోధిస్తున్నప్పుడు ఆత్మీయ విషయాలను విని నేర్చుకోవాలి. రాకడ గురించిన సిద్ధపాటు సరిగా ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, ఒక ఆదివారం వచ్చి మరొక ఆదివారం రాకపోవడం, నియామక కోడికలలో రాకపోవడం, ఇవన్నీ నిర్లక్ష్యానికి సాదృశ్యం. ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం చేస్తామో బలహీనమైపోతాం. రోజుకి 3 పూట భుజించాలి, అప్పుడే మనకు శక్తి ఉంటుంది. కనుక ఆత్మీయ ఆహారం ఎప్పుడు వడ్డన చేస్తే అప్పుడు మనం భుజించాలి. వ్యక్తిగతంగా మన ఒంటరి ప్రార్థన, ఏకాంత ప్రార్థన, బైబిల్ పఠనం, ఇవన్నీ మన ఆత్మీయ జీవితానికి శక్తినిస్తాయి. మందిరంలోకి వెళ్ళి దైవజనుల చేత మనం బోధింపబడుతున్నప్పుడు ఇంకా ఆత్మీయ శక్తి కలిగి రాకడ కోసం మనం ఎదురు చూస్తాం. మీరు అనుకోనని గడియలో నేను వస్తున్నానని, మీరు మెలకువగా ఉండమని దేవుడు సూచన ప్రాయంగా ఈ మాటలు చెప్పినప్పుడు, దేవా నేను సిద్ధంగా ఉన్నానని నువ్వు చెప్పాలి. సిద్ధపడితే ఎప్పుడు దివిటి మండుతూనే ఉంటుంది. సిద్ధపడకపోతే ఆరిపోయిన జీవితం. అందుకనే పౌలు గారు చెప్పారు, మీ ఆత్మలను మీరు ఆర్పుకోవద్దు. ఎప్పుడైతే దేవుని సన్నిధికి దూరం అయిపోతూ ఉంటామో, ఎప్పుడైతే దేవునికి దూరమైపోతామో, అప్పుడు మన ఆత్మీయతలో బలహీనత ఏర్పడుతుంది. అందుకని మీరు కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండాలి, కానీ బోధకులుగా ఉండడానికి బదులు పసిపిల్లలా ఉన్నారు. మీకు బలమైన ఆహారం మీకు తగదు, మీకు పాలే సరిపోతుంది. ఆ పెట్టకథలు చెప్పుకొని ఏదో చిన్న చిన్ని కథలు చెప్పుకుంటే దానికి అలవాటు పడ్డారు చాలామంది. పరలోక రాజ్య సంబంధమైన అనుభవంలోనికి రాలేకపోతున్నారు. వల్లి పద్మములు అవి నీళ్ళ మధ్య ఉంటాయి. వల్లి పద్మం వలె నీవు ఉండాలి. నేను షారోను పొలంలో పూచిన పుష్పమును, నేను వల్లి పద్మాన్ని అని అక్కడ రాయబడి ఉంది ప్రియులారా. వల్లి పద్మం వలె ఆ అనుభవాన్ని నువ్వు పొందుకోవాలి. అది నీళ్ళ మధ్య ఉంటుంది. నీ ఆత్మీయ జీవితం ఎప్పుడు కూడా వాక్యంతో పెనవేయబడాలి. వాక్య సంబంధమైన జీవితం నువ్వు కలిగి ఉండాలి. మంచిది ప్రియులారా. కాబట్టి యేసు ప్రభువారు ముమ్మాటికి ఆయన దేవుడు. నాకు తెలియదు నేను వచ్చేది అన్న మాటకి అనేక మంది దైవదాసులు తండ్రి పంపిస్తే వస్తాడు కాబట్టి తండ్రికి తెలుసు, కాబట్టి కుమారుడు దగ్గర ఏమీ లేదు, కుమారుని దగ్గర ఏమీ లేదు అని తక్కువవానిగా చేసి అవగాహన లోపము చేత సంఘాలను బలహీనపరచుచు, సంఘ విశ్వాసులను బలహీనపరచుచు, శక్తివంతమైన వర్తమానముల ద్వారా ఉజ్జీవబడలేక వారు అటువంటి బోధలు విని బలహీనమైపోతున్నారు, బలహీనతలోకి వెళ్ళిపోతున్నారు. ఈరోజు క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలరా, యేసు ప్రభుల వారు దేవుడు, దేవుడు, ఆయన సర్వాధికారైన దేవుడు.
ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఎన్నో వాక్యాలు నేను మీకు చూపించటం జరిగింది ప్రియులారా. ఈ వాక్యాలను బట్టి మీరు మళ్ళీ ఈ వర్తమానం మరి వింటూ ఉండండి. ఇటువంటి వర్తమానాలు మీరు వింటే రాకడ కొరకు మీరు అద్భుతకరంగా సిద్ధపడి ప్రభు దగ్గరికి, ప్రభు ఉన్న చోటికి నేను మరలా వస్తున్నాను, మీ కొరకు స్థలాలు సిద్ధపరచడానికి నేను వెళుచున్నాను, మరలా వస్తున్నానని ప్రభు సెలవిచ్చినారు. కాబట్టి ఆ రాకడలో మీరు ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఈ ఆత్మీయ సత్యాలు మీరు సరిగా నేర్చుకోండి. ఆత్మ సంబంధమైన వారి దగ్గరికి వెళ్ళండి. ఆత్మీయతలను గురించి బోధించే బోధకుల దగ్గర కూర్చొని నేర్చుకోండి. కాబట్టి త్రిత్వము నమ్మని వారు యేసుక్రీస్తు వారిని తక్కువ వానిగా చేసి మాట్లాడతారు. అటువంటి బోధల కింద మనం ఎదగకూడదు. మన ప్రభు వారు చెప్పిన బోధ ఇదిగో, నేను త్వరగా వస్తున్నాను. ఎలా వస్తున్నాడు? దొంగ వలె వస్తున్నాడు. మీరు అనుకున్న గడిలో నేను వస్తున్నాను. ఇందాక అంతకు మునుపు ఏం చెప్పాడు? మనిషి కుమారునికి తెలియదు అంటే, తెలియదు అంటే తండ్రి పంపిస్తే వస్తానని కాదు దాని అర్థం. దొంగ వలె నేను వస్తున్నాను అంటే ఆయనకే తెలియదు. కాబట్టి ఏ క్షణములో ఆయన వస్తాడు, ఏ సమయంలో ఆయన వస్తాడో తెలియదు కనుక మనం సిద్ధపడి రాకడ కొరకు మనం ఆయత్తపడదాం, ఎదురు చూద్దాం. May God bless you. సమృద్ధిగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. వందనాలు. Thank you.